లక్ష్మణ్ కుమార్ ఆయన ఆదేశాలతో, ఆయన అండదండలతో నేను ఈరోజు ఆరవెల్లి గ్రామంలో ఆయన నిల్చుండబెట్టినటువంటి క్యాండిడేట్గా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్గా పోటీ చేస్తున్నాం. ఆరవెల్లి గ్రామం అభివృద్ధి కొరకు ఆయన ఇచ్చిన హామీల ప్రకారంగా ఏది అయినా కానీ మంచి పనుల కొరకు మీరు ముందుండి పనులు చేయాలి. గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి కూడా ఏం చేయలేదు. మన ప్రభుత్వం వచ్చినప్పుడు మనం ప్రజలకు సేవ చేసి ముందుకు పోయి మన అన్ని విధాలుగా అందరికీ సహకారం చేసుకుంటూ ప్రజలకు ఎలాంటి ఆపద ఉన్నా ఏదున్నా కానీ మనం ముందుండి ప్రజలకు అన్ని విధాలుగా సేవ చేయాలని ఆయన కోరడం జరిగింది. దాని ప్రకారంగా మేము ఈరోజు ఆరవెల్లి గ్రామం అభివృద్ధి కొరకు మేము చేసిన ఇదివరకు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సీసీ రోడ్ వేయడం జరిగింది. అదేవిధంగా స్కూల్లో కూడా కొన్ని మన పనులు చేయడం జరిగింది. రెండవది ఏంటి అంటే రైతులకు, ఆరవెల్లి రైతులకు ఇదివరకు ఎలాంటిది కూడా ఈడ సొసైటీ కానీ ఐకేపీ కానీ లేకున్నా కూడా నేను మంత్రి గారి దగ్గరకు పోవడంతో మంత్రి గారు ఒకటే చెప్పారు, నీకు ఏది కావాలంటే అన్న మా రైతులకు బాగా ఇబ్బంది జరుగుతుంది ఆరవెల్లి గ్రామంలో, పొరుగురు పోయి వాళ్ళ అడ్లు అమ్ముకునుడు బాగా ఇబ్బంది అవుతుంది, మాకు ఒకటి ఐకేపీ సెంటర్ కావాలంటే వెంటనే వన్ డేలోనే అన్నగారు చెప్పారు. ఇమీడియట్లీ మావాడు వచ్చిండు, మా కార్యకర్త వచ్చిండు, మా రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కావాలని చెప్పిండు. చెప్పినాక వెంటనే నాకు ఓకే అయిపోయింది. దాంతో కూడా ప్రజలకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద మంచిగా నమ్మకం వచ్చింది. అట్లాంటి ఎన్నో కళ్యాణ లక్ష్ములు ఒక 10-15 గాలు ఇప్పించడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇప్పించడం జరిగింది. అదే విధంగా ఇంకొకటి కూడా నేను ఈ రోజు ఆరవెల్లి గ్రామ ప్రజలకు ఒకటే నేను అడుగుతున్నా, దయచేసి ఇదే ఐకేపీ సెంటర్ తీసుకొచ్చినాం కాబట్టి ఐకేపీ సెంటర్ కొరకు ఇదే మన ఆరవెల్లి గ్రామంలో 5 ఎకరాల భూమి, 5 ఎకరాల భూమిని ఇదే ఐకేపీ సెంటర్కు మంజూరు చేయించుకొచ్చి వడ్ల కొనుగోలు కేంద్రానికి నిర్వహిస్తానని నేను ఈరోజు మాటిస్తున్నాను. రెండోది ఏమిగా అంటే ఆరవెల్లి ప్రజలు కరీంనగర్ పోయేటందుకు ఇబ్బంది అవుతుంది, మాకు బస్సు సహకారం కావాలని కూడా చెప్పారు. అది కూడా నేను చేస్తానని వాళ్ళకు హామీ ఇస్తున్నా.
ఇంకొక 20 వరకు 17 ఇండ్లు వచ్చినాయి ఇంకా.
ఇదివరకు కూడా ఇందిరమ్మ ఇండ్లు కూడా మంజూరు చేయించినాం, 17 ఇండ్లు మంజూరు చేయించినాం. 17 ఇండ్లు కూడా ఇప్పుడు 15 ఇండ్లు నడుస్తున్నాయి. ఇంకొక రెండు ఇండ్లు కొంచెం వేరే వాళ్ళు కట్టుకోలేని పరిస్థితిలో వాళ్ళకు వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకా మమ్మల్ని గెలిపించి మమ్మల్ని ముందరికి తీసుకుపోతే ఆరవెల్లి ప్రజలకు ఏం చేయనో అన్ని విధాలుగా మేము ముందటుండి సహకరించి అన్ని మేము రైతుల కొరకు కానీ పేదల కొరకు కానీ ఎవరికైనా ముందుండి మమ్మల్ని గెలిపిస్తే మీకు ముందుండి మేము అన్ని విధాలుగా పని చేసి చూపెడతామని కోరుకుంటున్నాం.
ఏది కూడా అంటూ లేదు. రేషన్ కార్డు అని ప్రతి ఒక్క వాళ్ళు బాధపడ్డారు. ఇప్పుడు ఈ 2 సంవత్సరాలు ఈ ప్రభుత్వం వచ్చింది, ఇందులో రేషన్ కార్డులు వచ్చినాయని అందరు హ్యాపీగా ఉన్నారు. మరి ఇప్పుడు ఈ గ్రామ ప్రజలందరూ మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చూసుకుంటారా, ఆ ప్రభుత్వం అని చూసుకుంటారా? ఇవే కాక ఇందిరమ్మ ఇండ్లు వచ్చి ఉన్నాయి. ఇంకా మన స్టడీ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి లోన్సే కానీ ఏవే కానీ ఇచ్చేందుకు మన లక్ష్మణ్ అన్న గారు రెడీ ఉన్నాడు. మీరు దేనికి కూడా వెనక్కి రాకుర్రి. ఈ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఈ ప్రభుత్వం గెలిపించుకొని మీరు మమ్మల్ని ముందుకు తేండి. మీకు ఎలాంటి కావాలంటే అలాంటి మనం ఎమ్మెల్యే దగ్గర నుండి తెప్పించేందుకు ఉన్నాము. కాబట్టి మాకు ఈ ఆరవెల్లి గ్రామ ప్రజలందరూ ఇంకా.